Hi, welcome to Legal Capital. This is Shweta. ఇవాళ మాట్లాడుకోబోయే టాపిక్ చాలామందికి రీచ్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. bank lockers గురించి, బ్యాంక్లో deposit చేసిన మనీ ఎంత సేఫ్ అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. సో చాలామంది బ్యాంక్ లాకర్స్లో ఇంటి పత్రాలు పెట్టేసుకుందాము, బంగారం పెట్టేద్దాము, సేఫ్గా ఉంటుంది, ఇంట్లో ఉంటే దొంగలు వచ్చేస్తారు, ఎత్తుకెళ్ళిపోతారు అని చాలా అపోహల్లో ఉంటుంటారండి. అంటే దొంగలు వస్తారు, ఎత్తుకుపోతారు, బంగారం ఎత్తుకుపోతారు, వాడి పేపర్స్ ఏం చేసుకుంటాడు ఎత్తుకుపోయి. కానీ మనం దాని గురించి మాట్లాడుకుందాం. బ్యాంక్ సేఫ్టీ లాకర్స్ అనేవి ఇయర్లీ రెంట్ బేసిస్ పైన మనం తీసుకుంటాం యూజువలీ. అక్కడ మళ్ళీ వాడికి ఏదో ఒక ఫండ్స్ రూపంలోనో లేకపోతే ఎఫ్డీస్ రూపంలోనో బ్యాంక్లో కడితే కానీ బ్యాంకర్స్ మనకి యూజువల్లీ లాకర్ అనేది ప్రొవైడ్ చేయరు. సో లాట్ ఆఫ్ గోల్డ్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు అంటే వెళ్ళి ఆ లాకర్లలో భద్రపరుచుకుంటారు ఆ గోల్డ్ని, డైమండ్స్ని, అన్నిటిని. అలాగే ఒక ఉత్తరప్రదేశ్కి సంబంధించిన ఒక ఆవిడ వాళ్ళ కూతురు పెళ్ళికి ఉపయోగపడుతుందిలే అని అక్కడ ఇక్కడ ఇస్తే మోసం చేసేస్తారు. బయట డబ్బులు ఇస్తే బ్యాంక్లో పెడితే ఓన్లీ 6 to 7% FDs వస్తాయి దానిపైన. ఆ బ్యాంక్ కూడా మూసి ఒకవేళ క్లోజ్ అయిపోయింది అనుకోండి, షట్ డౌన్ అయిపోయింది అనుకోండి, ఆ డబ్బులు కూడా రావు అని ఈవిడ తెలివిగా ఏం చేసింది, ఆ 20 lakhsని వెళ్ళి లాకర్లో పెట్టింది, దాపెట్టింది. 20 lakhsని లాకర్లో దాపెట్టి ఒక కొన్ని రోజుల తర్వాత తీసి చూసేసరికి ఆ 20 lakhsని మనీని మొత్తం చెదలు కొట్టేసాయి, అన్ని పీసెస్ పీసెస్ అయిపోయాయి పౌడర్ లాగా. ఓకే, ఆ 20 lakhsలో ఒక్క రూపాయి కూడా పనికి రాకుండా పోయింది. పెళ్ళి అనేది దేవుడు ఎరుగు, డబ్బులు అయితే పోయాయి. ఓకే, అలానే గుజరాత్కి సంబంధించిన ఒక వ్యాపారి 4 crores విలువైన డైమండ్స్ని లాకర్లో పెట్టారు. సో లాకర్లో యూజువల్లీ ఎట్లుంటుంది, కీ ఒకటి మన దగ్గర ఉంటుంది, ఒకటి విత్ బ్యాంక్ ఎంప్లాయీ ఉంటుంది. అఫ్ కోర్స్ వాళ్ళు చూడరు మనం లాకర్లో ఏం పెడుతున్నాము ఏంటి అని. ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టుకోలేడు అన్నట్టు 4 కోట్ల డైమండ్స్, 4 crores విలువ చేసే డైమండ్స్ ఎక్కడ పోయాయో ఆ వ్యాపారికి తెలియదు, బ్యాంక్కే తెలియాలి అది. సో ఇట్లా లాకర్స్ అనేవి ఎంత సేఫ్, వాటికి ఇన్సూరెన్స్ ఉంటుందా అనేది will discuss in this అండి. ఇప్పుడు ఒకవేళ బ్యాంక్లో ఏదైనా లాకర్ థెఫ్ట్ అయిందనుకోండి, ఎవరు రెస్పాన్సిబుల్, దానికి ఇన్సూరెన్స్ ఉంటుందా అంటే ఇన్సూరెన్స్ ఏమి ఉండదు. బ్యాంక్ లాకర్లో ఒకవేళ because of fire accidents అయినా, లేకపోతే కొలాప్స్ అయిపోయిన బిల్డింగ్, లేకపోతే థెఫ్ట్ అయినా, ఫ్రాడ్ అయినా, బై బ్యాంక్ ఎంప్లాయీ అయినా బయట వ్యక్తులైనా, ఆ బ్యాంక్ లాకర్కి ఎంతైతే మనం కడతామో డబ్బు దానిపైన 100 times pay చేస్తారు. ఇప్పుడు మనము 1500 కడుతున్నాం అనుకోండి సంవత్సరానికి, ఇంటూ 100 అంటే 1,50,000. ఓకే, సో మనము ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ పెట్టామనుకోండి దాంట్లో లాకర్లో, ఆ డాక్యుమెంట్స్ ఒక 5 crores 6 crores విలువ చేసే ప్రాపర్టీ పేపర్స్ అనుకోండి, పోయినట్టేగా అవి లాకర్లో పెడితే. ఇంటి పేపర్స్ని మనం ఎక్కడైనా తనఖా పెడితే ప్రాబ్లం ఏమో కానీ ఇంట్లో ఉంటే ఏం కాదు కదండి, జాగ్రత్తగానే ఉంటాయి కదా. లాకర్లో పెడితే ఈ చెదలు ఇవి మనము ఊరికే ఊరికే ఎవ్రీడే ఆల్టర్నేట్ డే 10 రోజులకు ఒకసారి లాకర్కి వెళ్ళి తీసి చూసుకోలేం కదా. Will be occupied with lot of other works. So ఇలా మనం కట్టిన రెంట్కి ఆ లాకర్కి ఎంతైతే రెంట్ కడతామో దానికి 100 రెట్లు బ్యాంక్ అనేది పే చేస్తుంది. దాని లోపల ఎంత విలువైన సామాగ్రి ఉన్నది, మీరు గోల్డ్ బిస్కెట్లే పెడతారా, డైమండ్లే పెడతారా, డాక్యుమెంట్సే పెడతారా, that's none of the bank's business. బ్యాంక్కి ఎటువంటి సంబంధం లేదు. ఏదైనా అయితే మాత్రం దాని ఆ బ్యాంక్కి లాకర్ కోసం ఏ 1500 1000 రూపాయలు కడుతున్నారో దానికి 100 రెట్లు ఇస్తారు, అంతే తప్ప మీకు ఆ లాకర్లో ఏం పెట్టారో అవి తీసుకొచ్చి రిటర్న్ ఇవ్వరు, దానిపైన ఇంకొంచెం కలిపి కంపెన్సేషన్గా ఇవ్వరు. సో అదొక అపోహ మాత్రమే. ఇప్పుడు ఒకవేళ బ్యాంక్ షట్ డౌన్ అయిందనుకోండి, మీరు ఎఫ్డీస్ చేశారు బ్యాంక్లో, బయట వాళ్ళకి వీళ్ళకి ఇస్తే మోసం చేస్తున్నారు అని బ్యాంక్లో ఎఫ్డీ చేశారనుకోండి, ఆ ఎఫ్డీలో 6 to 7% interest మీకు వస్తుంది. సీనియర్ సిటిజన్ అయితే ఒక 7.5 ఎంతో regarding from different banks vary అవుతూ ఉంటుంది ఆ ఇంట్రెస్ట్ రేట్ అనేది. సీనియర్ సిటిజన్స్కి ఒకటి, నార్మల్ పీపుల్కి కొంత వేరియేషన్ ఉంటుంది ఆ ఇంట్రెస్ట్లో. సో ఇప్పుడు బ్యాంక్ షట్ డౌన్ అయినప్పుడు మీరు ఒకవేళ ఒక 20 lakhs deposit చేశారు అనుకోండి, అప్పుడు ఆ బ్యాంక్ షట్ డౌన్ అయినప్పుడు ఆ 20 లక్షల deposits మీవి ఏమవుతాయి అని. బ్యాంక్ షట్ డౌన్ అయితే 20 లక్షలు పోయినట్టే, 20 లక్షలకు 1 లక్ష రూపాయలు ఇస్తారు మీకు. 2020 వరకు అది 1 lakh rupees ఉంది అండి, ఇప్పుడు పెంచారు. ఇప్పుడు యాక్చువల్లీ RBI రూల్ ప్రకారము ఇప్పుడు బ్యాంక్ షట్ డౌన్ అయితే మనకి చాలా రకాల లాస్ ఉంటుంది. First job loss, deposit loss, ఆ బ్యాంక్ నమ్ముకున్న చాలామంది ఎంప్లాయీస్ ఉంటారు, అది జాబ్ లాస్. ఎకానమీ అనే డబ్బు పోగొట్టుకున్న వాళ్ళకి వీటికి మళ్ళీ సొసైటీలో బ్యాడ్ నేమ్, రెప్యుటేషన్, బ్యాంక్ ఇట్లా కొలాప్స్ అయిపోతుంది అని ఎకానమీ లాస్. అండ్ ఇంకోటి ఏంటి అని మనం పెట్టుకున్న డబ్బులు ఎటు లాస్ అయిపోతాయి, లాస్ ఆఫ్ deposits. అయితే RBI రూల్ ఏమని పెట్టిందంటే with Deposit Insurance and Credit Guarantee Corporation DICGC ప్రకారము మనం ఏదైతే బ్యాంక్లో పెడతామో ఎఫ్డీస్ అయినా మనీ అయినా deposit చేస్తామో ఒక బ్యాంక్లో పెట్టామనుకోండి, దానికి insurance amount will get 5 lakhs if it shuts down. అయితే అది ఈ 5 lakhs అనేది ఎలా ఇస్తారు అని అంటే పర్ అకౌంట్ పర్ హోల్డర్ బేసిస్లో. ఇప్పుడు rbi, ఇప్పుడు మనకి హెచ్డిఎఫ్సి బ్యాంక్లో ఒక 10 లక్షల deposit, ఐడిఎఫ్సి బ్యాంక్లో ఒక 10 lakhs deposit, ఎస్బీఐలో ఒక 10 lakhs deposit, అన్నీ నా పేరు మీదే ఉన్నాయనుకోండి మూడు డిఫరెంట్ బ్యాంక్స్లలో. ఈచ్ అకౌంట్కి నాకు డిఫరెంట్ బ్యాంక్స్లో 5 5 lakhs వచ్చేస్తాయి. ఓకే, ఇది per account per holder basis పైన ఇస్తారనమాట. అయితే ఈ ఇచ్చేది ఈ ఏదైతే అమౌంట్ ఇన్సూర్డ్ అమౌంట్ ఉండిందో అది ప్రీవియస్లీ 1 lakh ఉండేది, now it has become 5 lakhs. Okay, and the other thing ఏంటి అని అంటే బ్యాంక్లో మనము ఎఫ్డీస్ ఒక ఫిక్స్డ్ టర్మ్కి చేసామనుకోండి, ఒక 5 years 10 ఇయర్స్కి, ప్రీవియస్గా ఒక 15 years back gold price ఎంత ఉండింది, ఇప్పుడు ఎంత ఉంది. బ్యాంక్ డిపాజిట్స్లో మనకి 6 to 7% increase of rate. ఇప్పుడు 100 రూపాయలు పెట్టామనుకోండి, అదో 10 ఏళ్ళ తర్వాత 1500 అవుతుందేమో మ్యాక్సిమం ఇన్ banks. అదే వేరే ఫండ్స్లో వాటిల్లో ఇన్వెస్ట్ చేసామనుకోండి, వేరే మీరు రియల్ ఎస్టేట్ అనుకోండి, భూమి మీద పెడితే డబ్బు వస్తుంది అని డిఫరెంట్, ఒక్కొక్కరికి ఒక్కొక్క నమ్మకం. వాటిలో కంపారిటివ్లీ బ్యాంక్లో పెడితే ఎంతైతే ఇంక్రీజ్ అవుతుందో వీటిలో అంతకన్నా చాలా రెట్లు ఎక్కువ ఇంక్రీజ్ అవుతుంది. ఓకే, సో banks ఎంత సేఫ్, బ్యాంక్లో deposit చేయడం ఎంత సేఫ్ అనేది ఒకసారి మనము we should rethink అండి. మళ్ళీ ఇందులోనే ఆన్లైన్ స్కామ్లు, ఈ ఫ్రాడ్స్టర్స్, ఇవి సైబర్ క్రైమ్లు అని ఇలాంటివి జరిగినప్పుడు వితిన్ 3 to 7 days bank అథారిటీకి మీరు రిపోర్ట్ చేయాలి. చేసిన తర్వాత ఎంక్వైరీ జరుగుతుంది. If at all bank responsible అనుకోండి, అటువంటి స్కామ్ అవ్వడానికి బ్యాంక్ is liable, బ్యాంక్ని జవాబుదారీ చేస్తారు, బ్యాంక్ మొత్తం రీపే చేయాలి. కానీ if at all తప్పు మీది, స్కామ్స్టర్స్ చేతుల్లో, ఫ్రాడ్స్టర్స్ చేతుల్లో మోసపోయారు అని అంటే ఇంకా మీ డబ్బు గోవింద. ఓకే, ఈ ఆన్లైన్ స్కామ్ల గురించి కూడా బాగా జాగ్రత్తగా ఉండండి. Lot of people are losing lot of money, చాలా డబ్బు పోగొట్టుకుంటున్నారండి. Okay, thank you.